హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చి సండే లాగ్. మేము ఇప్పుడు బీచ్కి పోతా ఉన్నాము. కోడికోల్ Beach అని చెప్పేసి అక్కడే నియర్లో ఉండింది. అక్కడే వచ్చి రాత్రి స్టే అయింటిమి. ఇప్పుడు దానికే ప్రయాణం చేసుకొని పోతా ఉంటిమి. అట్లే బూట్స్ గడి కూడా ఉండే. ఎవరైనా వేస్ట్ మెటీరియల్ ఉంటే ఎత్తి బూట్స్ కేసిండండి అంటే దానికి వాళ్ళు కౌంటర్లు వేస్తూ ఉంటారు, ఫస్ట్ నిన్నేయాలా అని చెప్పేసి. <laughs> నేనేమైనా వేస్ట్ మెటీరియల్ ఫ్రెండ్స్? నేను ఎంత యూస్ఫుల్ ఉండే కంటెంట్ ఇస్తూ ఉండంతానే నన్ను వేస్ట్ మెటీరియల్ అంటారు ఫ్రెండ్స్. వీళ్ళంతా చేరుకొని వీళ్ళు ఇంకా వేస్ట్ మెటీరియల్.
అట్లే మాట్లాడుకొని మాట్లాడుకొని వీళ్ళ దగ్గర అర్తలు కొట్టుకొని వస్తే Beach వచ్చేసి ఆ బీచ్ని చూసే లోపలే ఒకతరా అనిపించే. మేము పోతామో లేదో అట్లే వాన స్టార్ట్ అయిపోయా ఫ్రెండ్స్. ఆడ చూసుకొని వస్తాం నీళ్ళు ఎట్లుండాయి అని పోతే ఫుల్ బ్లాక్ కలరు. జస్ట్ ఇసుకే చూడండి మీరు కావాలంటే బ్లాకు. అది వాన పడింది అట్లా అట్లుంది అని కాదు, నిజంగానే జాస్తి అయస్కాంతంది పౌడర్ ఉంటాయి కదా అట్లా చాలా ఉంది దీంట్లో. Beach చూడండి, Beach full black black. ఈ Beach బాగలేదు, కోళికోడు Beach బాగలేదు, దీనికి రావద్దండ నిజంగా చెప్తాను. ఆంటికి మేము సరే ఈ Beach వద్దు వేరే దగ్గరికి పోదామని ప్లాన్ వేస్తే, నేను వాన పడుతూ ఉంటే కూడా వీడియో తీసుకొస్తాను ఉండండి అని చెప్పేసి వస్తుంది. వాళ్ళు నన్ను ఇడిచేసే పోయిసినారు ఫ్రెండ్స్. ఇట్లా పని చేయొచ్చా ఫ్రెండ్స్ కూడా వస్తాయి చూడండి, ఇట్లా పని చేసిండారు ఫ్రెండ్స్ వాళ్ళు.
ఫ్రెండ్స్, నేను ఆ Beach లోపల వీడియో తీసుకొచ్చే లోపల వీళ్ళు ఇడిసేసే పోయిసినారు ఫ్రెండ్స్. కార్ కూడా లేదు ఇక్కడ, నిజంగా ప్రామిస్గా ఇడిసేసి పోయిసినారు. ఇట్లా పని చేయొచ్చా ఫ్రెండ్స్ వీళ్ళు? నేను వీడియో తీసుకొస్తానని చెప్పి నేను ఇడిసేసి వెళ్ళేసినారు. ఇప్పుడు నేను ఎట్లా వచ్చేది కేరళ నుంచి చెప్పండి నాకు. తాగుతలే ఫ్రెండ్స్, ఇడిసేసి పోయిసినారు. కార్ ఈడే ఉండే చూడండి, ఆ కార్లో ఎవరులే చూడండి, ఈ కార్లోనూ ఎవరులే, వీళ్ళు వెళ్ళేసినారు నన్ను ఇడిసేసి. ఫ్రెండ్స్ చేతులు వస్తే ఇట్లా పని చేస్తారు. ఇప్పుడు నేను ఎట్లా పోయేది నాకు తెలుస్తలేదు ఫ్రెండ్స్, నేను ఏం చేస్తున్నాను.
నేనైతే దిగులుపోడలే, ఎలా అంటే నా కూతుర్లు వాళ్ళ జతలో ఉంటారు గ్యారంటీ, నా కూతుర్లు ఏడ్చుకుంటారని నాకు తెలిసిందే. దానికి నేను ఏం అంత చింతే చేయలేదు, తిరగా రిటర్న్ వాళ్ళే వస్తారు ఏం రంచేపు అని చెప్పేసి నేను హ్యాపీగా వీడియోలు తీసుకొని అక్కడ ఒక తాత కూడా ఉండే, తాత కూడా మాటలు చెప్పుకొని అడ్రస్ అడుక్కొని ఎట్లా పోయేది ఏమి అని చెప్పేసి అడుక్కొని ఉంటున్నాయి. ఆంటీకి నేను అదా ఎప్ప కూడా మాట్లాడుకొని అడుక్కొని ఉండే లోపల వీళ్ళు వచ్చేసి ఇట్లా ఫ్రెండ్స్.
ಹೋಗ್ತೀನಿ. I will go in bus. I will go in bus.
Bus.
Tamil Nadu.
Tamil Nadu, Tamil Nadu going.
I will go Tamil Nadu. Say hi uncle. Uncle say hi.
Hi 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 hi
Hi. ನೋಡಿ, ಇವ್ರನ್ನ ಕೇಳ್ದೆ ಅವ್ರು ಬಿಟ್ಬಿಟ್ಟು ಹೋಗ್ಬಿಟ್ಟಿದ್ದಾರೆ. ಅದಕ್ಕೆ ತಮಿಳ್ನಾಡಿಗೆ ಹೋಗ್ಬಿಟ್ಟು ಆಮೇಲೆ ಹೇಳ್ತೀನಿ.
hi.
ఆమెకి నేను ఏమనుకున్నా అదే జరిగింది. నా కూతుర్లు ఏడ్చుకుండారు, కలకుండా రిటర్న్ తిప్పిండారు, తిరిగా వచ్చిరి వాళ్ళే. అండ్ నన్ను ఎక్కించుకొని తిరిగా వేరే దగ్గర Beach చూస్తాము ఎక్కడన్నా అని చెప్పేసి తొడకపోయేది. ఆయనకి ఇంకొక Beach దగ్గర చూస్తే మీ ఫ్రెండ్స్ భలే బాగుండే నీళ్ళు. ఇక్కడ నిలపండా నిలపండా అంటే నిలుపుకుండా పోయిస్తే ఇంకొక దగ్గర చూస్తాం రా, ఇక్కడ ఎక్కడన్నా వేరే దగ్గర చూస్తాము అంటే ఇక్కడ చేపలు పట్టే వాళ్ళు అది ఇది అంతా ఉండారు వద్దు అనేసి ఆమెకు అట్లే తోడుకపోయి ఫ్రెండ్స్. ఇంకొంచెం ముందరికి ఒక కిలోమీటర్ ముందరికి పోయినాక ఒక Beach కనిపించే.
అక్కడ అది ఓం బీచ్ అంట. అక్కడ భలే బాగుండే శాండు అంతే, అన్నీ అంతే ఆడుతూ ఉంటారు చాలా జనాలు. ఆమెకి ఎప్ప నడుపుమి ఎక్కడో సిక్తుంది బీచ్ అనేసి. ఆ యాప్ చెప్పే ఇంకొక 1 కిలోమీటర్ ముందర పోతే ఉంది చూడండి అనేసి. అంటే మేము అట్లే 1 కిలోమీటర్ ముందరకు పోతే అక్కడే అట్లే బీచ్ సిక్కే. భలే బాగుండే బీచ్ మాత్రానికి నెక్స్ట్ లెవెల్. చూడండి ఎంత బాగుంది అని చెప్పేసి ఇప్పుడు చూపిస్తాను. ఇదే ఫ్రెండ్స్, వస్తుంది ఇప్పుడు చూడండి, ఇదే చూడండి, ఇదే బీచ్ ఎంట్రన్స్. ఇక్కడ ఏం అందరు జనాలు ఉండలేదు. ఎలా అంటే ఇది మేము అవుటింగ్ వచ్చి అవుట్ సైడ్ వస్తుంది కదా, బీచ్ ఇడిచేసి వేరే తోట వచ్చినాము, దాని నుంచి అందరు జనాలు ఉండలే. అయితే ఇక్కడ మాత్రం నీళ్లు బొల్లే బాగుండే అక్కడ కంపేర్ చేస్తే. శాండు అంతే చూడండి, మీరే చూడండి కావాలంటే. ఆడ బ్లాక్గా ఉండే నీళ్లు ఒక తరా ఉండే, ఆడకే ఏమో ఇష్టం కాలేదు. అయితే ఈత మాత్రం భలే బాగుండే. ఫిషింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇది, ఫిషర్స్ వాళ్ళంతా చేస్తారు కదా అక్కడ. చూడండి ఎంత బాగుంది అనేసి మాకు ఇదే భలే ఇష్టమయ్యా, మేము ఇక్కడే ఆడుకుంటాము అని చెప్పేసి. అందుకోసమే ఆ పక్క సైడ్ కొందరు ఉంటారు. ఆమెటికి మేము ఇక్కడ రెండుసేపు ఆడుకొని బీచ్ అంతా చూసుకొని ఉంటుని. నా కూతుర్లు పదమా ఆడదాము పదమా ఆడదాము అని. ఇంక నీళ్ళు చూస్తే ఉంటారా? ఫస్ట్ ఆమెటికి ఇది వేరే సముద్రాలు కొట్టుకొని గిట్టుకొని వెళ్ళిపోయిస్తే ఆంటకి మా గౌడు నన్ను పెట్టేలే ప్రాణంలా అని చెప్పేసి ఉండంటారే అమ్మ తల్లి పోదాము అంటే ఫ్రెండ్స్.
ఎట్లా వస్తుండే అలలు, సూపర్గా వస్తున్నాయి. మేము వేరే బీచ్కి వచ్చేసి ఈ నీళ్ళు బాగుంటాయి ఫ్రెండ్స్ కంపారిజన్ that beach. ఆ దగ్గరకు వచ్చినాడు రావాలా బుజ్జి, పార రావాలా? అయ్యో పో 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 పో, పర్ర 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 పో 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 పో, దాని కూడానే పోయాడు. వెనక్కి వెనక్కు పో, వెనక్కు పో.
నా కూతుర్లను తోడుకొని పోయినింది ఫస్ట్ టైము ఇట్లా దగ్గరికి అంతాను. వాళ్ళకి కొంచెం దిగులే, ఎలాంటే నీళ్ళు కదా ఫ్రెండ్స్, ఎట్లనా కానీ కొట్టుకొని పోయిస్తే దిగులే. దానికనేసి వాళ్ళని హుషారుగా నేనే ఆడిపిస్తూ ఉంటుని వాళ్ళని పట్టుకొని. యాలప్ప వచ్చింది ఫస్టే మా గౌడు చెప్పి పంపించింది, ఆమెకి వీడియోలు తీసుకొని ఆడ నా కూతుర్లు మొరిసేవు అనేసి, దానికి నేనే పట్టుకొని ఆడిపిస్తూ ఉంటుని ఫ్రెండ్స్. నేను ఒక రౌండ్ గిర్రని తిరుక్కొస్తున్నా లొకేషన్ చూసుకొని. <laughs> ఎలా అంటే తమ్లైన్కి ఫోటోలు బాగా వస్తాయి కదా ఇట్లా గిర్రని తిరిగితే. దానికి వాళ్ళు వేరే ఈడ్చి ఈడ్చి లోపల ఎత్తేస్తూ ఉంటారు. నాకు నీళ్ళు వేస్తే ఊసిరాడలే ఫ్రెండ్స్. దానికి వాళ్ళు కొంచెం దూరంగానే వచ్చి చేస్తూ ఉంటే వచ్చి నన్ను పట్టుకొని అనేసి నేను ఎస్కేప్ ఫ్రెండ్స్. ఇంక పట్టుకొని తోసిస్తారు, ఒక్కిత తోసేసిండారు ఫ్రెండ్స్ ఆవిడ. దానికి పరొచ్చేసి నేను వీళ్ళు చేయికి సిక్తే సరిపోయేది అని చెప్పేసి ఆయనకి తోసేది ఉండురు నీళ్ళు వేసేస్తాము అని. ఏ వద్దు వద్దప్ప నీ దగ్గర నమ్మేకేయాలి అని పారొచ్చేసింది ఫ్రెండ్స్ ఈ పక్కే.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు శ్రీరామ్ అని చెప్పేసి రాస్తాము. అదేమైనా చెడిపోతుందో లేదో చూస్తాం అయినా, అంటే అది పోతుందో లేదో అనేసి మనం రాస్తాం రండి చూస్తాం. నేను ఈడే రాస్తాను చూసుకోండి. బ్యాక్ ఇక్కడ రాస్తాను ఫ్రెండ్స్, చూడు శ్రీరామ్ అనేసి చూసుకో. చూడండి చూడండి, రామ్ అని రాసినాను ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు వస్తాయేమో చూస్తామా, చూస్తాం ఫ్రెండ్స్, వస్తాయేమో. వస్తుందా ఫ్రెండ్స్, వస్తుందా ఫ్రెండ్స్? రాలేదు. చూస్తాము ఫ్రెండ్స్, వస్తుందేమో.
రాలేదు ఫ్రెండ్స్, రాలేదు. ఆడు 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 ఆడు, ఎగురు ఎగురు ఎగురు.
నా కూతుర్లకి వస్తే నీళ్ళు అంటే చాలా ఇష్టము. నీళ్ళు, ఈ ఫాల్స్లో, ఈ రిసార్ట్లో ఆడేట్ల అంతా బాగా ఆడతారు. ఆంటికి సరే ఆడిందంతా అయ్యా రండ పోదాం ఇంక చాలు అని చెప్పేసి వస్తుమే. ఆమెకి రంజిత్ అన్న టవల్ ముడిచి వచ్చేసిండాడు ఇక్కడే. ఆమె తిరిగా నన్ను ఎత్తుకరా పో పంపి.
చూడండి, వాళ్ళు టువాలెట్స్ వచ్చిన దానికి వీడియోస్ తీసుకొచ్చి పో, అట్లే పోయి వీడియోస్ తీసుకొచ్చి పో అని చెప్పి పంపించిండారు. ఎలా అంటే నేను టువాలెట్ నేను వీడియోస్ తీసుకొస్తానంటే పాడతానని వాళ్ళకి తెలుసు. దానికి నాకు వీడియోలు అంటే అంత పిచ్చి కదా, దాని నుంచి వాళ్ళు వీడియో నువ్వే ఎత్తుకరా పో, వీడియోస్ తీసుకోని పో అని చెప్పేసి పంపించిండారు నన్ను. ఇట్లుంటుంది మా వాళ్ళది. ఇట్లా ఏం చేసే లేదు. చూడండి, మన వ్యూస్ వస్తుంది మీకు. యాడేసిండాడో తెలియదు, యాడేసిండాడో ఆడాడో వేసిండాడు ఫ్రెండ్స్ లాస్ట్లో. చూడండి, అక్కడ బోటింగ్ కూడా నడుస్తుంది. కొంతమంది జనాలు కూర్చుంటారు. రాండా రాండా.
ఆమెటికి టువాల్ ఎత్తుకొని వచ్చి వాళ్ళ మకం పైన వేస్తున్నాయి. ఆమెటికి రూమ్ తొట్టు ప్రయాణం చేస్తుంది. ఇప్పుడు పోయి నీళ్ళు పోసుకొని రెడీ అయ్యి పోయి భోజనం తినాలా ఫ్రెండ్స్. ఫుల్ ఆకలి ఎత్తుకొని ఉంది. 9:30 పోయా పొద్దు గంటలు అయితే వచ్చే. ఇంకా బిడ్డలకు భోజనం పెట్టింట్లే, పోస్ట్ పోయి భోజనం తినాలా ఫ్రెండ్స్. ఇప్పుడు
ఫ్రెండ్స్ ఫైనల్గా బీచ్ అంతా ముగించుకొని ఇప్పుడు ఇంటి దగ్గరకు వచ్చేసింది. చూడండి, ఇదే ఇల్లు, ఇది బాల్కనీ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఫోటో షూటింగ్ కూడా బాగుంటుంది, చేసుకోవచ్చు.
ఆమెటికి నీట్గా రెడీ అయ్యి ఇంకా భోజనం తినేసి ఊరితోటి పోతాము అనుకుంటాము. ఆమెటికి పక్కలోనే ఉండే కదా బీచ్, ఇక్కడ రెడీ అయ్యిండే వాళ్ళు మేము 2 ఫోటోలు తీసుకొని ఇస్తాము అంటారు. చూడండి శాండ్ ఎట్లుంది, కలరు బాగలే ఫ్రెండ్స్. నిజంగా ఈ శాండ్ బాగలే, మేము పోయిండే శాండ్ ఎట్లుండే, ఈ శాండ్ చూడండి ఎట్లుంది. నిజంగా బాగుండలేదు ఈ బీచ్లో, నీళ్ళు బాగుండలే అండ్ ఇది బాగుండలేదు, శాండ్ బాగుండలే. మనం శాండ్ చూస్తేనే చెప్పవచ్చు ఇది బాగుందా లేదా అనేసి. ఆమెటికి కొన్ని ఫోటోలు తీసుకుంటారు వాళ్ళు. మేము ఇంటితోటి వస్తుంది ఫ్రెండ్స్.
ఆడ ఆడుకోవస్తుంది, ఇక్కడేం ఆడలేదు మేము. ఇప్పుడు ఇది చూసుకొని పోతాము, ఫొటోస్ కొన్ని షూటింగ్ చేసుకుని వచ్చింది. ఇది ఎట్లుంది చెప్పండి, ఇక్కడ ఎవరికి వచ్చిండ్రు, ఇక్కడ ఎవరు వచ్చి పోయిండారు చెప్పండి.
మేము ఆ బీచ్ దగ్గర ఫోటోలు తీసుకోవస్తే ఇక్కడ రంజిత్ అన్న అంత సీట్ని కిందకేసుకుని పునుకొని జాగా ఇడి అంటే ఇడిస్తలేదు. వాళ్ళ ఇంట్లో పనుకొని అట్లా పనుకున్నారు ఫ్రెండ్స్. మేము యాడ ఫ్రెండ్స్ కూకొనేది. ఈ పక్క నేచర్ చూస్తూ ఉంటే రెండు కండ్లు సాలేలే ఫ్రెండ్స్, అంత బాగుంది నిజంగా. దానికే మన ఇండియాలో కేరళని నేచర్ ఇది బ్రాండ్ అని చెప్పేది. నిజంగా కేరళకు పోతే బ్యూటిఫుల్ ప్లేస్లు చూడొచ్చు ఫ్రెండ్స్ నిజంగా. ఆమెకి అట్లే అయిపోతుంది ఫ్రెండ్స్. అక్కడ ఒక బ్రిడ్జ్ కనిపించే, ఆమెకి సరే రా ఆ బ్రిడ్జ్ దగ్గర ఒక 2 ఫోటో షూట్లు తీసుకొస్తాము అని చెప్పేసి కెమెరామెన్ తోడుకొని వస్తుంది.
కెమెరామెన్ ఎవరు కాదు ఫ్రెండ్స్, ప్రశాంత్. తోడుకొని వస్తుంది. ఆమెటికి ఒక రెండు నాలుగు ఫోటోలు తీసిరి. నేను ఒక రెండు తీపిచ్చుకొని ఆ బ్రిడ్జ్ దగ్గర చూసుకొని వస్తే వీళ్ళు పూర్ణిమ వాళ్ళు నేను వచ్చేలే పో, నేను మస్తుగా చూసింటాను అని. నేను ప్రశాంత్ అను మాత్రంకే వచ్చింది. మన కూతుర్లు చూడాలంటారు ఆయనకి లాస్ట్ వరకు ఆ పక్క పోయి ఈ పక్క వస్తుంది. భలే బాగుండే ఫ్రెండ్స్ ఎక్స్పీరియన్స్. నేను ఫస్ట్ టైం ఇవంతా ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉండేది.
ఆమెటికి అట్లే హోటల్కి పోతే ఆకలి ఎత్తుకొని వచ్చేతాడు. ఆమెటికి సీ ఫుడ్ అని చెప్పి వాళ్ళంతా ఫిష్ అవంతా ఆర్డర్ చేసి, నేను చికెన్ టీకా, నా కూతురికి చికెన్ కబాబు అంతా ఆర్డర్ చేసుకొని తింటిమి. నేను ఇంకా తినేదంతా వీడియో తీస్తే తిడుతుంది అది అని చెప్పేసి నేను తీలే ఫ్రెండ్స్ అదంతా. నన్ను దగ్గర నిలుపుతుంది నేచర్ చూసేకి. అక్కడ సక్కద్గా ఉండే మేఘాలు, అక్కడ ఒక దగ్గర నిలిపిస్తుంది. భలే బాగుండే ఫ్రెండ్స్, నిజంగా ఎంత బాగుండే. చూస్తూ ఉంటే ఇంకా చూడాలా చూడాలా అనిపిస్తూ ఉండే. ఆయనకు ఆడిపోతే అది ఎవరో గుబ్నా కొడుకులు బీడీలు తక్కువ ముందు చూసుకుని మమ్మల్ని చూస్తూ ఉంటారే. ఇదంతా సెట్ అయ్యాలో యాడ చూస్తేనో లైన్ వేసే వాళ్ళే ఉండారు అని చెప్పేసి పారొచ్చేసి మీ ఫ్రెండ్స్. నేనేం అంత బ్యూటిఫుల్ కాదు, అయినా కానీ మమ్మల్ని చూస్తూ ఉండారు చూడి వాళ్ళు, ఇంకెంత బరకెట్టిన కొడుకులు.
అట్లే ప్రయాణం చేస్తా చేస్తా వాన కూడా వచ్చిండే, మబ్బు కూడా అయిపోయిండే. నేను కొనుక్కొని లేస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఇది. బెంగళూరు రోడ్కి వచ్చేసింది. ఆమెకు ఆ రోడ్లో ఒక వీడియో తీసి అని చెప్పి నేను నా వీడియోలు పిచ్చి ఏడా ఉంటుంది ఈడండ ఆంటికి వీడియో తీసుకొని పోతుంది ఫ్రెండ్స్ ఇంటికి. ఈ పొద్దు వ్లాగ్ ఇంత కంప్లీట్. ఈ ట్రిప్ ఇంతకు ముగిసే. ఈ ట్రిప్ ఎట్లా అనిపించింది అని చెప్పేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి మీ అనిసికేని. అండ్ ఇది వీడియో ఇష్టమైతే ఒక లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా ఇంకా మంచి వీడియోస్ కోసము వెయిట్ చేయండి, ఇస్తూ ఉంటాను ఎవడైనా ట్రావెలింగ్ పోయే వీడియోస్ అంతా. నేను ఇంక మీటే మన థాట్ వీడియోలు స్టార్ట్ అవుతాయి, దాన్ని చూసి ఎంజాయ్ చేయండి. బాయ్.